మళ్ళీ అయితే గౌతమ్ని తీసుకొని అనాథ శరణాలయానికి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఎందుకు ఇక్కడికి తీసుకొని వచ్చావు, నేను లోపలికి రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న మళ్ళీ అయితే చాలా కోపంగా తన చేతిని పట్టుకొని పదండి లోపలికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న గౌతమ్ అయితే నేను రానని చెప్పాను కదా, నేను లోపలికి రాను అని చెప్పేసి అయితే తన చేతిని విదిలించుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే అయినా ఎందుకు నేను లోపలికి రావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న మళ్ళీ అయితే చాలా కోపంగా మీరు చేసిన ఆ తప్పు వల్ల సిటీలో ఎవరు ఎవరిని అడిగినా పిల్లల్ని ఇవ్వనని చెప్పారంట అరవింద్ బాబు గారికి అలాగే మాలిని అక్కకి. అందుకే ఇప్పుడు మీరు ఆ తప్పుని సరిదిద్దుకోండి, మీరు లోపలికి వెళ్ళి వాళ్ళిద్దరికి పిల్లల్ని ఇవ్వమని ఎలాగైనా చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న గౌతమ్ అయితే లేదు నేను ఆ మాట చెప్పను, ఎందుకంటే ఆ అరవింద్కి పిల్లలు పెంచే అర్హత లేదు, వాడికి ఎలా పెంచాలో ఎలా ఉంచాలో కూడా తెలియదు, అందుకే నేను పిల్లల్ని ఇవ్వకుండా చేసేసాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే చాలా కోపంగా గౌతమ్ని అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం అవును నేను ఆ పిల్లల్ని ఇవ్వకుండా ఎందుకు చేశానంటే వాడికి పిల్లల్ని కనే అర్హత లేదు, పెంచే అర్హత కూడా లేదు. ఇన్ కేస్ ఇప్పుడు పిల్లల్ని కానీ మనం ఇవ్వమన్నామే అనుకో ఏం జరుగుతుందో ఏమో తెలియదు కదా, వాడికి ఎలా పెంచాలో కూడా తెలియదు కదా, అందుకే నేను ఇవ్వకుండా చేసేసాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే చాలా కోపంగా గౌతమ్ని అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం లేదు ఎలాగైనా పిల్లల్ని ఇవ్వకుండా చెయ్యాలి, అందుకే నేను ఆ పని చేశాను, నువ్వు ఇంకా కాముగా ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న మళ్ళీ అయితే చాలా కోపంగా గౌతమ్ని అయితే చూస్తూ ఉంటుంది. ఇక అయిపోయింది కదా, నేను ఇక్కడ నుండి వెళ్ళొచ్చా అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన మళ్ళీ మాత్రం ఏంటి గౌతమ్ బాబు గారు ఎలా తయారయ్యారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please.